కాశీలో ఉన్నాం మనం అయితే. మస్తు అంటే మస్తు రష్ ఉంది ఇక్కడ, ఆగమాగమవుతారు. కిలోమీటర్ల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ ఉంది, కాదు ట్రాఫిక్ జామ్ ఉంది. వెనకాల చూస్తున్నారు కదా, అదంతా ట్రాఫిక్ జామే అనమాట. పెద్ద లైను. ఈ అన్న మనతోనే వచ్చిండు. యాక్చువల్లీ నేను వీళ్ళతో వచ్చిన, అన్న వాళ్ళతోనే రూమ్లో ఉంటున్నా. ఏడు వెళ్ళిపోయారు ముంగటికి. హైలైట్ ఏంటంటే నాకు వీళ్ళ పేరు కూడా తెలియదు ఇంకా. వాళ్ళు నా పేరు అడగలేదు, నేను వాళ్ళని వాళ్ళ పేరు అడగలేదు. వాళ్ళు బొట్టు పెట్టించుకుందామని చెప్పి వెయిట్ చేస్తారు అనమాట. ఆ లైన్ చూసిరు కదా, బాబా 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 మస్తు పెద్దగా ఉన్నది అన్నట్టు లైన్. ఎప్పటికైతుందో దీంట్లో పోతే అసలు. నేను అనుకున్నా ఏం పోతాం ఇట్లా అని, కానీ పోతే తొందరగా దర్శనం అయిపోతుంది అని అంటారు. మరి చూడాలి. కదా ఇక్కడంతా కూడా లైనే, 2 కిలోమీటర్లు ఉంది లైన్ వెనకకేని.
ఆ? ఇంకా లోపలికి ఎట్లా ఉంటుందో.
మనం ముంగటికెడికి పోతున్నాం, మనం వెనకకేని కదా లైన్కి రావాలి.
అదే కదా, అంటే లైన్ ఎక్కడి నుంచో పెట్టిర్రు, ఇది ఇక్కడ కాదు. వాళ్ళకి ఇప్పుడు అవుతుందో దర్శనం, నైట్ అవుతుందో మార్నింగ్ అవుతుందో.
వాళ్ళకి రాత్రి పొద్దుగాలన అయితే ఎప్పుడో దర్శనం.
అంటే మనం ఇప్పుడే చేసుకోవాలన్నట్టు కదా. ట్రై చేద్దాం.
మేము ఇక ప్రయత్నిస్తాం ఇప్పుడు దర్శనం చేసుకోనీకే, అయితే చేసుకుంటాం, లేకపోతే పొద్దుగాలిగా
పొద్దున్నే ఇక
పొద్దుగాల 4 గంటలకి.
మార్నింగ్ వచ్చేస్తే అయిపోతుంది, ఎర్లీ మార్నింగ్.
చూసిరు కదా, ఇది మామూలు క్రౌడ్ కాదు ఇది. అసలు మనిషి దూరే సందు లేదు. ఇక్కడ ఊపిరి ఆడుతుంది. చాలా అంటే చాలా జనాలు ఉన్నారు అసలు. ఇంకిద్దరు ఉండే మాతోని, వాళ్ళు ఇంకా జర ముంగట వెళ్ళిపోయారు, మేము జర వెనకాల పడిపోయినాం అన్నట్టు. రుద్రాక్షలు కొనుక్కోవాలి. ఇందాక వచ్చింది కదా అన్న, రుద్రాక్ష కొనుక్కోండు, 75 రూపాయలు కొన్నాడంట రుద్రాక్షమాల. నేను అడిగితే నాకు 250 చెప్పారు, ఇక తీసుకోలే నేను. వీళ్ళున్నప్పుడే వీళ్ళతోనే బేరం ఆడిపించి కొనుక్కోవాలి నేను ఇక. ఆగే మదర్సే హమ్ ఆగే.
चाहिए चाहिए, धन्यवाद धन्यवाद।
హర హర మహాదేవ్.
हर हर महादेव, हर हर महादेव।
ఇది వచ్చేసి గేట్ నెంబర్ 4 అనమాట. ఇక్కడ ఉన్నా కదా, ఇక్కడనే కట్టెల కింద నుంచి మేము వచ్చేసినుండే. మీరు చూడొచ్చు వెనకాల పెద్ద లైన్ ఉంది, కానీ ఎంట్రన్స్ దగ్గర ఎంటర్ అయిపోయినాం.
मैं सुबह से हूँ, बहुत टाइम। हाँ, उनको पूछो, ये भाई को पूछो।
हम बहुत टाइम से हैं, बहुत टाइम से।
మస్తు అంటే మస్తు రష్ ఉంది ఈడ, చూస్తారు కదా. మా టైం కొంచెం బాగుంది, వాళ్ళ మధ్యలో ఒకళ్ళు రానిచ్చారు అనమాట. ఆయన రానిచ్చినందుకు 2 గంటలలో అయిపోయింది దర్శనం. నేను ఇంత జనాలు ఉన్నప్పుడు నా ముంగట ఆయన అడిగిన, మీరు ఎప్పుడు వచ్చిరని. ఆయన చెప్పిండు పొద్దుగాల 9 గంటలకేమో వచ్చిరంట లైన్లకి. వాళ్ళకి దర్శనం రాత్రి 8 గంటలకు అట్లా అయింది. అంటే ఎంతసేపు లైన్లో ఉన్నారు చూడండి వాళ్ళు అసలు. వీళ్ళు చూడండి ఇంకా లైన్లలోనే ఉన్నారు, వీళ్ళంతా పొద్దుగాల వచ్చిన వాళ్ళు. నా ముంగటైన వల్ల మాకు దర్శనం తొందరగా అయిపోయింది. మధ్యలోకి ఏమి వెళ్ళిపోయినాం ఇక, అట్లా కలిసి వచ్చింది మాకు. నేను ఒకవేళ వీళ్ళు పోకపోతుండేనేమో, వీళ్ళు అగో అట్లా కిందికైనా వెళ్ళిపోయారు. వాళ్ళ కింద జాగా కనిపిస్తుంది, వాళ్ళకి జొర్రు వెళ్ళిపోయారు. నేను కూడా పోయినా ఆడున్న అంకుల్ రానిచ్చిండు, వచ్చేసే బాబు వచ్చేసే అన్నాడు. వచ్చేసినాం, 2 గంటలలో అయిపోయింది. పాపం వాళ్ళు పొద్దుగాల 10 గంటలకైనా ఉన్నారు. ఇంకా 2 కిలోమీటర్లు ఆడ వెనకకి ఎన్నో ఉంది లైన్. మేము ఆడ కరెక్ట్ కాశీ అవు ఇక చూద్దాం అన్నట్టు వచ్చేసినాం బయటికి, అట్లా అయిపోయింది.
ఇవాళ పోకపోతుండే రేపు ఇంకెంత రష్ ఉంటుందో
రేపు శివరాత్రి కాబట్టి ఎక్కువనే ఉంటుంది ఇంకా మస్తు.
చాలా.
ఇప్పుడే మాకు నడవనికి దేనికి ఏమైతలేదు. రేపు అయితే ఇక మన రూమ్లోకి బయటికి కూడా రాము. 50 రూపాయ भाई एक बार घुमाओ ना,
ఏ క్యా కిధర్ है?
ये इसको दबाना है।
पैसा मारना
कैसे मारेगा वो चलो।
నువ్వు తీసుకుంటావా?
भाई एक बार घुमाओ ना उसको.
మంచి ఓకే అంటే ఓకే ఇలా
ए మంచిగా बढ़िया लग रहा है। 50 रुपए में केवल।
ये वाली 250, ये वाली 150।
ఇంతనాట
150.
250, 150, ये 120 स्मॉल साइज।
कम नहीं देता।
ज़्यादा पीस लेगा तो कम हो जाएगा।
ज़्यादा मतलब कितना?
5-10,
5-10 लो तो 5 कितना, 5 को कितना, 5 किलो
हाँ 5 से 10 पीस। हाँ जी, 5 पीस लेगा 1000।
1000।
हाँ, लास्ट प्राइस।
1000 ఎక్కువ
అంటే ఒకదానికి తక్కువ ఇస్తున్నట్టుగా.
ఎక్కువ అవుతలేదా? అక్కడ 150 అన్నాడు. రెండింటికి ఎంత? 600.
కింద ఇప్పుడు
నాలుగింటికి ఎంత? నాలుగింటికి ఎంత?
చిన్నది 150, పెద్ద 250 అంటుండగా.